యయాతి వృత్తాంతం ఒకటి మనం చెప్పుకుంటున్నాం. ఈ యయాతి ఒక మహాచక్రవర్తి. అయితే శుక్రాచార్యుని యొక్క కుమార్తె దేవయాని అని ఉంది. ఈ శుక్రాచార్యుడు వృషపర్వుడు అనేటువంటి ఒక రాజు దగ్గర ఆయన యొక్క రాజగురువుగా ఉన్నాడు. ఆ వృషపర్వుడికి ఒక కుమార్తె ఉంది, శర్మిష్ట అని. వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్. ఎవరు? దేవయానిన్ను శర్మిష్ట. ఎక్కడ పోయినా అందరూ హాయిగా కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళు జరుగుతుంది. అయితే ఒకరోజు ఏమైంది, ఒక తోటలోకి వెళ్ళారు. అక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు. చేసేటప్పుడు ఆ బట్టలు తీసి పైన పెట్టారు. పైకి వచ్చినప్పుడు ఈ శర్మిష్ట పొరపాటున, తెలిసేం చేయలేదు అమ్మాయి, పొరపాటున ఏం చేసింది, దేవయాని వస్త్రాలు తను వేసేసుకుంది. ఈ దేవయానికి ఎంత కోపం వచ్చేసిందంటే, నువ్వు ఎవతివి, నువ్వు రాక్షస కులంలో పుట్టినటువంటి దానివి, నువ్వు నేను ఎవరిని అనుకుంటున్నావు, బ్రాహ్మణోత్తముడైనటువంటి శుక్రాచార్యుడి యొక్క కూతుర్ని నేను, నా బట్టలు నువ్వు వేసుకుంటావా, నీకెంత పొగరే అని చెప్పి మాట్లాడింది. ఆ అమ్మాయికి కోపం వచ్చింది. మరి ఇద్దరు ఫ్రెండ్స్ అన్న తర్వాత బాగానే ఉండాలి కదా, ఉన్నట్టుండి నువ్వు ఓ అని చెప్పి పెద్ద స్టేటస్ మెయింటైన్ చేయటం మొదలెడితే వాళ్ళకి మాత్రం కోపం రాదు. ఆ అమ్మాయి కూడా ఒళ్ళు మండి ఏమంది, ఏమి మీ నాన్న పెద్ద గురువు అయితే పూట పూట మా నాన్న దగ్గరికి వచ్చే కదా అడుక్కోవాలి, మా నాన్న డబ్బు ఇస్తేనే కదా మీకు తిండి, అంతే కదా, నువ్వు రాజగురువు అయితే అయి ఉండొచ్చు, రాజగురువు తిండి పెట్టేవాడు ఎవడు? రాజుగారే కదా, అవునా? మా నాన్న తిండి పెడితే కదా నువ్వు తింటున్నావు, మా దగ్గర అడుక్కునే నీకే ఇంత పొగరైతే నాకెంత ఉండాలి అని. ఇది ఏముంది, కొప్పు కొప్పు కలిస్తే ఏమవుతుంది, కప్పు ఎగురుతుంది, అంతేనా? సరే, ఇట్లాగే యుద్ధం వీళ్ళిద్దరికీను. ఆ కోపంతో ఈ శర్మిష్ట ఏం చేసింది, దేవయానిని ఒంటి మీద ఉండేటువంటి బట్టలు లాక్కునేసి తోసేసింది కిందకి. ఓ బావిలో పడిపోయింది ఆమె. ఈ అమ్మాయి వెళ్ళిపోయింది శర్మిష్ట. ఈ బావిలో పడిపోయిన దేవయాని అరుస్తూ ఉన్నది అక్కడ. అదే సమయంలో ఈ యయాతి మహారాజు అటువైపు వచ్చాడు, ఏదో వేట కోసం వచ్చాడు. మొత్తానికి వస్తే ఎవరో పాపం బావిలో నుంచి అరుస్తున్నారే అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే పాపం ఈ అమ్మాయి ఒంటి మీద బట్టలు లేవు, ఏమి లేవు, చాలా అందంగా ఉంది దేవయాని. పాపం ఆ అమ్మాయిని రక్షిద్దామని చెప్పి చెయ్యి అందించాడు. చెయ్యి అందిస్తే పాపం ఆ చెయ్యి పట్టుకొని పైకి వచ్చి పైకి వచ్చినటువంటి ఆమె యయాతిని చూసి ఆయనతోటి ప్రేమలో పడిపోయింది. రెండు విషయాలు. ఒకటి, ఏ స్త్రీని అయితే పురుషుడు నగ్నంగా చూస్తాడో అతను ఆమె భర్త తప్ప ఇంకెవరు చూడరు కదా. కాబట్టి నన్ను నువ్వు నగ్నంగా చూసావు కాబట్టి నువ్వే నా భర్తవి. రెండు, ఇద్దరికి చెయ్యి చెయ్యి కలిసింది అంటే పాణిగ్రహణం అయిపోయినట్టేగా, అవునా? నాకు నీకు పాణిగ్రహణం అయిపోయింది కాబట్టి నేను నీకు భార్యనవుతాను, కనుక నన్ను నువ్వు వివాహం చేసుకో అని చెప్పాను. సరే, ఎవరు నువ్వు, ఏమిటి విషయము అని అడిగాడు. అడిగితే శుక్రాచార్యుడి యొక్క కుమార్తెని అని. అయ్యయ్యో, బ్రాహ్మణోత్తముడు ఆయన, నేనేమో క్షత్రియుణ్ణి, శుక్రాచార్యుడి కూతురు అయితే నేను నిన్ను ఎలా వివాహం చేసుకుంటాను అన్నాడు. దీన్ని అతిలోమ వివాహము అని చెప్పి అంటారు. అది చేసుకోకూడదు కదా, తప్పు కదా అని చెప్పి అన్నాడు. అని అంటే ఒకానొక సమయంలో ఈమె ఎవరు, ఈ దేవయాని బృహస్పతి కుమారుడైనటువంటి కచుడి మీద వ్యామోహపడింది. కచుణ్ణి వివాహం చేసుకోవాలది, వాళ్ళిద్దరు బ్రాహ్మణులేగా కాబట్టి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోవచ్చులే అనుకుని ఆయన. కానీ ఆయనకి ఈ అమ్మాయి మీద ఇష్టం లేదు. ఆయన ఈమె పూట పూట ఆయన వెనకాల పడేది. ఒళ్ళు మండి ఒకరోజు శపించేశాడు ఆయన. ఏమని, నీ జన్మలో నీకు ఎప్పుడు కూడా బ్రాహ్మణుడు భర్తగా దొరకడు పో అన్నాడు. కాబట్టి కచుడు నాకు శాపం ఇచ్చాడు కనుక నేను బ్రాహ్మణుని ఎవరిని వివాహం చేసుకునేటువంటి అర్హత నాకు లేదు, కనుక క్షత్రియుడు అయినా నిన్నే వివాహం చేసుకుంటానంది. అనేసరికి సరే ఇంకేం చేస్తారు, ఒప్పుకున్నాడు. పోయారు నేరుగా శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. శుక్రాచార్యుడు అడిగాడు, అసలు ఏంటి ఈ విషయము, ఎవరినో పిల్లోడిని వేసుకొని వచ్చేసి నాన్న నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటే ఏమైంది, ఎందుకమ్మాయి అసలు ఆ వచ్చినోడు ఎవడు, నీకు అసలు ఎందుకు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలనిపించింది, విషయం ఏంది అని అడిగాడు. అడిగితే జరిగిందంతా చెప్పింది. ఈ శర్మిష్ట లాగా నన్ను బావిలో పడేసింది, వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఈయన వచ్చాడు, నన్ను పట్టుకున్నాడు, నాకు ఆయన మీద ప్రేమ పుట్టింది. ఈయనకు విపరీతమైన కోపం వచ్చింది. ఒరే నా కూతుర్ని ఇంత అవమానిస్తుందా అని చెప్పి వృషపర్వుడి యొక్క రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోతాం మొదలెట్టాడు. ఆ విషయం వృషపర్వుడికి తెలిసింది. అయ్యయ్యో గురువు గారికి కోపం వచ్చి వెళ్ళిపోతున్నాడే, ఈయన ఏమైనా శాపం ఇచ్చేస్తాడో మనకి అనుకుని గబగబా ఆయన దోవలో వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి క్షమించండి అని చెప్పి వేడుకొని, నన్ను ఏదో విధంగా మళ్ళా మీరు మా రాజ్యానికి తిరిగి రండి, నేను కాదు ఒప్పుకోవాల్సింది, మీ అమ్మాయి మా అమ్మాయిని అవమానించింది కాబట్టి మా అమ్మాయి ఏం శిక్ష ఇస్తే ఆ శిక్షకు నువ్వు రెడీగా ఉంటే అప్పుడు నేను తిరిగి వస్తానని చెప్పాడు ఆయన.
సరే నన్ను అడిగిన ఈ దేవయానికి ఎంత ఒళ్ళు మండుతున్నదంటే, నన్ను ఇంత అవమానించింది కదా, అందుకని ఈ శర్మిష్ట తన చెలికెత్తలు అందరితోనూ కలిసి, ఆమెకు 100 మంది చెలికెత్తలు ఉన్నారు, ఈ 100 మందితో కలిసి నాకు దాసీగా నా మెట్టినింటికి రావాలి అని కోరుకుంది. ఏమండి, కోరి తలగొక్కోవటం అంటే, కొరివితో తలగొక్కోవటం అంటే ఇది కాదు. ఆ అమ్మాయి అందమైన అమ్మాయే, నువ్వు ఒకడిని పెళ్లి చేసుకొని పోతుంటివి, వాళ్ళింటికి పోయేటప్పుడు ఇంకో అందమైన పిల్లని వెనకాలేసుకుపోతే ఏమవుతుంది? ఆడికి నీ మీద కోపం వస్తే ఈ పిల్లతో పోడు. జరిగింది అది. ఈ దేవయాని వెనకాలకి శర్మిష్ట పోయింది, ఆ 100 మంది అక్కడ ఉన్నారు. సరే, కొన్నాళ్ళకి ఈ అమ్మాయికి గర్భంతో ఉంది, ప్రసవం అయ్యింది. ఇక ఈ ప్రసవం అయ్యంగానే అయ్యగారేమో ఏకాంతంగా ఉన్నాడు. శర్మిష్ట పోయి, అయ్యా నీ వల్ల నాకు కూడా కుమారుడు కలిగితే బాగుండు అందిట. ఓ బ్రహ్మాండంగా ఒప్పేసుకున్నాడు ఆయన. ఈ అమ్మాయికి 3 పిల్లలు, అసలు ఆమెకేమో 2 పిల్లలు. ఈ విషయం తర్వాత ఎవరికి తెలిసింది? శుక్రాచార్యుడికి తెలిసింది. హాట్, నా కూతురు ఇంట్లో ఉండంగా ఇంకెవదాంతోనో నువ్వు పిల్లల్ని కంటావా అని చెప్పి ఆయన్ని నువ్వు ముసలివాడి అయిపోమ్మని చెప్పి శపించాడు ఆయన. శపిస్తే యయాతి మహారాజు అన్నట్ట, అయ్యా నేను ముసలివాడిని అయిపోతే నీ కూతురు ఏమవుతుంది ఆలోచించుకో అన్నాడు. అంతే కదా, నీ కూతురు భర్తనే కదా నేను, నీ అల్లుడినేగా అని అంటే అప్పుడు ఈయనన్నాడు, అయితే నీ వృద్ధాప్యాన్ని ఇంకెవరన్నా తీసుకునేటట్లయితే నువ్వు మళ్ళా యవ్వనవంతుడు అవుతావు అన్నట్టు. అంటే ఈయనకు 5 కుమారులు ఉన్నారు. అందరినీ అడిగాడు ఈయన, ఎవరు తీసుకుంటారు ఈ వృత్తాలు? ఈ చివరి వాడైనటువంటి పురుడు అనేటువంటి రాజు ఆయన యొక్క వృద్ధాప్యాన్ని తీసుకోవటానికి సిద్ధమయ్యాడు. ఆ విధంగా అతనికి వృద్ధాప్యాన్ని ఇచ్చి తాను యువకుడయ్యి కొన్ని వందల సంవత్సరాలు సుఖంగా ఉండి తరువాత మళ్ళీ ఆ వృద్ధాప్యాన్ని తాను తీసుకొని తన కుమారుడి స్థానంలోకి ఆయన వెళ్ళి కుమారుడిని రాజ్య పట్టాభిషిక్తుణ్ణి చేశాడు అని చెప్పి ఆ విధంగా ఈ పురువంశం అనేటువంటిది ప్రారంభమయ్యింది అనేటువంటి తర్వాత కథ.